చలికాలంలో నరాల సమస్యలు ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. అందులోనూ ఈ తిమ్మిర్లు, మంటలు, క్రాంప్స్ అనేవి ఎక్కువ చెప్తూ ఉంటారు. మనకి చూసుకుంటే కనుక మజిల్స్లో బ్లడ్ సర్క్యులేషన్ కనుక టెంపరేచర్ హై మెయింటైన్ అయిందనుకోండి, సర్క్యులేషన్ చాలా బాగా ఉంటుంది. ఇక మజిల్స్ కూడా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటాయి. అదే చల్లగా ఉన్నప్పుడు వాజో కన్స్ట్రిక్షన్ అంటాం, అంటే బ్లడ్ వెజల్స్ కూడా కుంచుకుపోతాయి. దాని వలన మజిల్స్ కండరాలకి బ్లడ్ సప్లై అనేది తగ్గి వాటి ద్వారా మజిల్స్లో నొప్పులు వస్తూ ఉంటాయి. సో కండరాలన్నీ బిగుసుకోవటం వల్ల మెడ నొప్పి, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, ఈ క్రాంప్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా చెప్తూ ఉంటారు. వీటికి మనం చేయవలసినది, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి? వాకింగ్కి వెళ్ళాలి, కానీ చల్లగా ఉన్నప్పుడు కనుక వాకింగ్కి వెళ్తే ఈ సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఉదయం మనం బాగా ఎండ వచ్చిన తర్వాత తొమ్మిది గంటలకి అట్లా కుదిరితే వాకింగ్కి వెళ్ళొచ్చు. మరి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఏం చేయాలి? ఆ టైంలో మనకు కుదరదు కదా. ఈవినింగ్ మళ్ళీ తిరిగి వచ్చేసరికి మళ్ళీ చలిగాలి వచ్చేస్తుంది. అంటే కనుక వాళ్ళు ఇంటి లోపల చేసుకోగలిగే వ్యాయామాలు ఏవైతే ఉంటాయో, యోగా కానీ, జూంబా కానీ, ఇలాంటి యాక్టివిటీస్ చేయడము, స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవడము, లేదు ఇంకా తప్పదు అనుకుంటే జిమ్ లాంటివి అవి అవైలబుల్గా లేని వాళ్ళు వాకింగ్కి వెళ్ళొచ్చు. కానీ స్వెటర్స్, మఫ్లర్స్ అలాంటివి మనల్ని వెదర్ నుంచి ప్రొటెక్ట్ చేసేవి అంతా వేసుకొని దాంతోపాటుగా ఎక్కువ హాట్ వాటర్ తాగుతూ ఉంటే ఈ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అయ్యి వాళ్ళకి ఈ నరాల సమస్యలు అండ్ కోల్డ్ వెదర్ వలన ఈ ఎఫెక్ట్ బాడీ మీద పడకుండా ఉంటాయన్నమాట. నరాల బలహీనత ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారాలు తీసుకుంటే మంచిది అని అందరూ అడుగుతూ ఉంటారు. మనకి ప్రోటీన్ రిచ్ ఫుడ్ లేదంటే గనక ఎక్కువ ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోమని కొన్ని థీరీస్ చెప్తూ ఉంటాయి. అయితే డాక్టర్స్గా లేదా న్యూట్రిషనిస్ట్గా అందరూ బిలీవ్ చేసేది ఏంటంటే, సైంటిఫిక్ ఎవిడెన్స్ చూస్తే కనుక ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది మెయింటైన్ చేయడం చాలా అవసరం. ఏదైనా కూడా ఒక మనిషికి ప్రోటీన్ ఎంత అవసరమో కార్బోహైడ్రేట్ కూడా అంతే అవసరం. దాంతోపాటు ఫ్యాట్ కూడా ఖచ్చితంగా కొన్ని మెకానిజమ్స్కి అవసరం అన్నమాట. కానీ దాన్ని రైట్ ప్రపోర్షన్స్లో తీసుకోవాలి. ఏజ్ని బట్టి కూడా అది మారుతూ ఉంటుంది. సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు అనుకోండి, హై క్యాలరీ ఫుడ్ తీసుకుంటే బాగా ఊబకాయానికి లోనయ్యి ఇంకా ఈ నరాల సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. డయాబెటిక్స్లో అనుకోండి, ఎక్కువ షుగర్ ఉన్న ఫుడ్స్ తీసుకొని ఈ నరాల సమస్యల్ని ఇంకా పెంచుకుంటూ ఉంటారు. ఇక ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు, లేకపోతే కనుక కొన్ని రకాల డ్రగ్స్ అలవాట్లు ఉన్న వాళ్ళు, అవి తీసుకోవటం వల్ల కూడా ఈ నర్వ్స్ అనేది తొందరగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో మన డైట్లో మనకి ఏది ఎక్కువగా తీసుకుంటున్నాం, అన్నీ సరైన మోతాదులో తీసుకుంటున్నామా లేదా అనేది అవగాహన కలిగించుకొని దాన్ని బట్టి తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా చూస్తే ఆకుకూరలు, దాంట్లో మనకి వెజిటేరియన్స్ అయితే గనక దాని మీద ఒకటే డిపెండ్ అవుతాం. ఈ B twelve, B one, B six లాంటి నర్వ్కి బలం చేకూర్చే విటమిన్స్ కోసం. అదే నాన్ వెజ్ తినేవాళ్ళు అనుకోండి, ఎక్కువగా గుడ్డు లేకపోతే ఫిష్, ఇంకా కొంతవరకు కూడా చికెన్లో మనము ఇలాంటివి గమనించవచ్చు. సో ఇవి కాక నట్స్ అంటే వాల్నట్స్ అని, ఆల్మండ్స్ అని, బెర్రీస్ అంటే క్రాన్బెర్రీ, ఇంకా బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీస్ ఇలాంటి వాటిల్లో కూడా యాంటాక్సిడెంట్స్ అనేది చాలా రిచ్గా ఉంటాయి. సో వీటి వలన నరాలకు ఎక్కువ బలం చేకూరుతూ ఉంటుంది. వీటితో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవటంతో మన నరాలని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఇకపోతే రెగ్యులర్గా వ్యాయామం చేయటం, ఎక్కువ వాటర్ తాగుతూ ఉండటం, వీటితో మన బాడీ కూడా క్లెన్స్ అయ్యి ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు.